ఏ నిమిషం అయితే చంద్రబాబు నాయుడు కూటమి విషయంలో తనని తాను తగ్గించుకుని నరేంద్ర మోడీనండి లేకపోతే ఆ యొక్క పార్టీని, బీజేపీ పార్టీని నెత్తిన పెట్టుకునే ప్రయత్నాలు చేశారు. దానికి ఆయన కారణాలు ఆయనకు ఉండొచ్చు. స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలో ఆయనకున్న ఇబ్బందులు కావచ్చు. ఎట్లయితే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి బీజేపీకి లొంగిపోవాల్సిన పరిస్థితి వచ్చిందో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు లొంగిపోయినటువంటి పరిస్థితి. ఏపీలో ఉన్న ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళకి గులాం అంటూ ఉండేటువంటి సిచ్యువేషన్ తప్ప ఇక్కడ ఏపీని బాగు చేస్తూ కేంద్రాన్ని క్వశ్చన్ చేసి లేదా వారి మీద పోరాటం చేసేటువంటి వ్యక్తి ఒక్కడు కూడా లేడు. ఇది మన దౌర్భాగ్యం. అయితే టాపిక్ ఏంటంటే ఈరోజు అమిత్ షా చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో కూటమికి భారీ నష్టాన్ని తీసుకురాబోతున్నాయి. రీసెంట్గా రాజస్థాన్, ఒరిస్సా ఈ ప్రాంతాల్లో పర్యటన చేస్తున్నారు నరేంద్ర మోడీ, అమిత్ షా. అయితే నరేంద్ర మోడీ రీసెంట్గా చేసినటువంటి వ్యాఖ్యలు ముస్లిమ్స్ మీద ఆయన చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పిల్లల్ని కనేవాళ్ళు, ఇంకా రకరకాల మాటలు ఉపయోగిస్తూ చాలా కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ సొమ్ముని దోచిపెడుతోంది అని చెప్పడం వేరు, మైనారిటీలకు మాత్రమే ఇస్తామంటున్నారు అట్లా కాదు, అందరినీ సమానంగా మేము చూసుకుంటాం అని చెప్పడం వేరు. కానీ వాళ్ళని పర్టికులర్గా మెన్షన్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వస్తే వాళ్ళకే దోచిపెడుతుందంటే వాళ్ళు ఏదో శత్రువుల్లాగా ఈ దేశానికి ముస్లిమ్స్ అని చెప్పే ప్రయత్నం చేసినటువంటి మోడీ ఆయన పార్టీకి నష్టమే లేదు. ఎట్లాగంటే ఆయన పార్టీకి డెఫినెట్లీ పడేవన్నీ కూడా మెజారిటీ ఓటు బ్యాంక్ ఉన్నటువంటి హిందువుల ఓట్లే. సో అందులో ఆయనకి ఇంకా బెటరు, అంటే కావాలనే చేశాడు ఆయన పని. ముస్లిమ్స్ని హిందూస్ని రెచ్చగొట్టి విడదీసి ఓట్లు వేయించుకునేటువంటి మెంటాలిటీతో ఉంటారు కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ముస్లిం ఓట్లు మాకు వస్తాయని వాళ్ళు వీళ్ళిద్దరిని విడదీసే ప్రయత్నంలో ఉంటారు. సో ఇద్దరు కూడా మతతత్వ రాజకీయాలు చేసేటువంటి హీనమైన దేశం ఇది. సరే, అది వేరే టాపిక్. సరే, ఆ మాటలు మాట్లాడడంతో పాటు అదే రోజు లేదా తర్వాత రోజు అమిత్ షా కూడా ఒరిస్సాలో పర్యటన చేస్తూ నాలుగు శాతం ముస్లిం రిజర్వేంట్ రిజర్వేషన్ ఉంది, దాన్ని మేము తొలగిస్తాము అనేసి ఓపెన్గా వ్యాఖ్యలు చేశారు. గతంలో ఏంటంటే మేము ముస్లిమ్స్ కూడా మాకు ఇంపార్టెంట్ అని కబుర్లు చెప్తూ ఉండేవారు బీజేపీ వాళ్ళు. మొత్తానికి సిగ్గులు సిగ్గు శరం అన్నీ వదిలేసి ఓపెన్ అయిపోయారు ఎలక్షన్ టైంలో. సో ఈ ఎలక్షన్ టైంలో వాళ్ళు ఓపెన్ అయిన తర్వాత వాళ్ళకి బాగానే ఉంటుంది, బీజేపీకి సంబంధించిన ఓటు బ్యాంక్ ఎటువంటి డోకా ఉండదు, పైగా ఎక్కువ ఓట్లు వస్తే అందుకే వాళ్ళు అట్లా రెచ్చగొడతారు. కానీ ఇట్లా తెలుగుదేశం లాంటి, జనసేన లాంటి లేదా దేశవ్యాప్తంగా అనేక మంది ఎన్డీఏ కూటమిలోకి రీసెంట్గా జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ భారీ దెబ్బ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి మైనారిటీ ఓటు బ్యాంక్కి ఇది దారుణమైనటువంటి దెబ్బ కింద మనం హండ్రెడ్ పర్సెంట్ కన్సిడర్ చేయొచ్చు. తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అనండి, పరిస్థితులు అనండి, ఈ టైంలో కూడా కూటమికి జాయిన్ అయ్యారు అంటే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కానీ ఆ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో మైనారిటీ ఓటు బ్యాంక్, దాన్ని కోల్పోకూడదు, దాన్ని పోగొట్టుకోకూడదు అనేసి చాలా స్ట్రాంగ్గా చంద్రబాబు ఉన్నారు. ఈ టైంలో అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏపీలో తీవ్రమైనటువంటి కలకలం రేకెత్తిస్తున్నాయి. మైనారిటీల్లో వాళ్ళు ఎందుకు చంద్రబాబు కలిశారు ఇలాంటి వాళ్ళతో, ఇలాంటి వాళ్ళతో కలవటం వల్ల ఈరోజు మేము జగన్ ఓటు వేయాల్సి వస్తుంది, జగన్ వైపు వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చారు అనేసి రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. సో దీని మీద ఏపీలో ఉన్నటువంటి మైనారిటీలు వేయబోయే ఓటు ఎవరికి ఉంటుంది, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు? ఏపీలోని మైనారిటీలు ఎవరికి ఓటు అయిపోతున్నారు అనేది క్లియర్ కట్గా కామెంట్లో తెలియజేయండి.